ప్రియమైన గ్రామస్తులకు మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు. ప్రియమైన వారిలారా, ఈ మధ్యాహ్న కాలం వేళ ఇలా పాటలు పాడుతూ మేము ముందుకు వచ్చినామంటే మేము పొందిన వంటి సంతోషము, ఆనందము మేము మీతో పంచాలని మేము కోరుకుంటున్నాం. మేము పొందిన ఆనందం ఏంటంటే చెప్పనశక్యము, మహిమాయుక్తమైన గొప్ప సంతోషము. ఇటువంటి గొప్ప సంతోషము ఈ లోకములో ఎవరు ఇవ్వలేరండి. ఒకరే, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియమైన వారులారా, మా దగ్గర ఒక బైబిల్ ఉంది. ఒక మాట మీతో పంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఉదయ ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో, ప్రయాసపడి పాప భారం మోస్తున్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తున్నాను అన్నాడు. ప్రియమైన వారులారా, మానవుడికి విశ్రాంతి లేదు. మానవుడు ఎంతో ప్రయాసపడుతున్నాడు ఈ లోకంలో. దేని కొరకయ్యా అంటే ఇల్లు కట్టుకోవడానికి, తర్వాత ఆస్తులు సంపాదించుకోవడానికి, పేర్లు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి మానవుడు ఎంతో ప్రయాసపడుతున్నాడు. అసలైనది ఒకటి ఉంది, పరలోక రాజ్యము. ప్రియమైన వారులారా, ఈ యొక్క ఉదయ ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఆ పరలోక రాజ్యము ఎలాగుందంటే ఆనందము, సంతోషము, దేవుడు అనుగ్రహించమంటే ఆ యొక్క గొప్ప ఆనందము. పరలోక రాజ్యము మానవుడు ప్రతిదీ సంపాదించుకుంటున్నాడు. అయితే పరలోకాన్ని సంపాదించుకోలేక మరి ఆ పాపం వల్ల వచ్చే జీతము నిత్య మరణము. ఆ మరణంలోనికి ఈ మానవుడు పోతున్నాడు. అటువంటి స్థానంలో నుంచి నిన్ను తప్పించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు మా శరీరధారిగా రక్త మాంసము దాల్చుకునేవాడుగా ఈ లోకానికి వచ్చినాడు. ప్రియమైన వారులారా, యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడతారు. ఎందుకంటే ఒక ఒక దినమును అదిగా రెండు వేల ఆరో సంవత్సరంలో నేను భయంకరమైన పాపములో జీవించాను. ఎటు పాపం అంటే దొంగతనము, వ్యభిచారము, భయంకరమైన జీవితాన్ని నేను జీవించాను. తాగుబోతు, పేకాట, కోడిపందాలు, మరి ఇంకా చెప్పాలంటే ఆ భయంకరమైనటువంటి శ్మశానాలతో, దెయ్యాలతో ఆడుకునేవాడిని. ఇటువంటి భయంకరమైన జీవితం జీవిస్తున్న నాకు ఆ దినాన్ని, ఆ రాత్రికాల సమయంలో ప్రభు నాతో మాట్లాడాడు. ఒక దిన ఈ దినములో చనిపోతే ఎక్కడికి పోతావు? ప్రియమైన వారులారా, మానవుడి లోకంలో ప్రతిదాని కోసం సంపాదించుకుని అనేకమైన కూడబెట్టుకుంటున్నాడు. కానీ ఒక దినాన్ని ప్రాణం విడవాలి, అయితే ఎక్కడికి పోవాలి? ఇదే ప్రశ్నగా ఉండిపోయింది. దేవుడు మాట మాట్లాడుతుందో నేను నన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. అయ్యా, నేను ఒక దినాన్ని చనిపోవాలి. ఈ దినాన్ని పుట్టిన వారు ప్రతి ఒక్కరూ చనిపోవాలి. చనిపోతే ఎక్కడికి పోతావు? ఇదొక ప్రశ్నగా ఉండిపోయింది మానవుడికి. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నాడు, నిత్య జీవం ఉన్నది.
నా యందు విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవము పొందుతాడు. ఆ నిత్య జీవం పొందాలంటే మరి ఎవ్వరి వలన కాదు, అది నా వలనే అన్నాడు. అది నేను చనిపోతాను అయ్యా ఈ దినాన్ని, ఓ అక్క చెల్లె తమ్ముడా, ఓ దినాన్ని మనం చనిపోవాలి. రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోక రాజ్యము, అది నిత్యమైన రాజ్యము, అది సంతోషకరమైన రాజ్యము. రెండోది ఉన్నది ఎటు చూసినా అగ్ని, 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 ఆరని అగ్ని, అది భయంకరమైన అగ్ని. ఆ అగ్నిలో పడిపోతే నువ్వు యుగ యుగములు కాలుతూ ఉంటే ఇది ప్రశ్న. అయ్యా, సంతోషమైన మార్గము పరలోక రాజ్యమున్నది, రెండోది నరకమున్నది. ఓ అక్క చెల్లె తమ్ముడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు పిలుస్తున్నాడు. నువ్వు నరకము నుంచి, ఆ అగ్నిగుండము నుంచి నువ్వు తప్పింపబడాలంటే ఇదిగో ఏకైక మార్గము నేనే, ఆ మార్గమును నేనే, ఆ మార్గమును సత్యమును జీవమును నేనే, నా ద్వారా తప్ప తండ్రి వద్దకు ఎవరు చేరలేరని. ఈ ఉదయకాలం ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. చనిపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావు? చనిపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావు? ప్రశ్న ఉండిపోయింది. ఈ మధ్యాహ్నం నీ యొక్క అన్వేషణ ఏంటి? ఈ లోకంలో నువ్వేమి సంపాదించినా అవన్నీ విడిచిపోవలసిన వారమే. ఎందుకంటే యేసు లేని జీవితము సున్నా, యేసు కలిగిన జీవితము నిత్య రాజ్యము, పరలోక రాజ్యము. ఇంకా మీకు అధికంగా చెప్పాలంటే మాకు సమయం లేదు. దగ్గరలోని ఏటిగేరంపేట, ఏటిగేరంపేటలో నూతన యెరూషలేము ప్రార్థన మందిరం ఉన్నదండి. అక్కడికి వచ్చినట్లయితే దైవజనులు ఉన్నారు. మీ ఆత్మీయమైన సంగతులు ఇంకా ఆయన బయలుపరుస్తారు. యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఇంకా అధికంగా వారు బోధిస్తారు. మేము మీ కొరకు ప్రార్థన చేస్తూ ముందుకెళ్తామండి.
ప్రేమ కలిగిన మా తండ్రి యేసుక్రీస్తు ప్రభు వారి శుభనామంలో మీకు వందనాలు. ఇక్కడ విత్తబడిన వాక్యం మీరు నీరు కట్టి ఫలింపు చేయండి ప్రభు. ఈ ప్రాంతవాసులు ప్రభు తండ్రి మీ యొక్క నిత్య రాజ్యమునకు వారసులుగా చేయబడడానికి కావాల్సిన మీ కృప దయచేయండి. ముందుకు వెళ్తుండగా తోడై ఉండమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.